అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో వెంకటేశ్వర స్వామి లీలండి. నేను చదివింది మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను. వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసుల వాడు అని అంటారు. ఈ లీల విన్నారు అంటే అది కరెక్టే అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఇంతకు ముందు కూడా ఒక రెండు మూడు లీలలు స్వామి చెప్పాను, అలాగే ఇది కూడా ఫుల్గా వినండి. అయితే ఒక భార్యాభర్తలు మాట, వాళ్ళకి సంతానం లేదన్నమాట. సంతానం లేకపోతే వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. ఎవరు? భర్త మొక్కుకున్నాడు అనమాట. నాకు అంటే మాకు సంతానం కలిగితే ఆయన చేతికి ఉన్న ఉంగరం ఉండిలో వేసేస్తానని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు అనమాట. మొక్కుకుంటే స్వామి కూడా విన్నారు, ఆ వాళ్ళ కోరిక తీర్చారన్నమాట. తీర్చి ఒక పాప పుట్టింది వాళ్ళకి. పాప పుడితేనేమో అయితే ఈయనకి అంటే మొక్కు తీర్చుకోవాలి కదా, వీళ్ళకి కొంచెం పని ఒత్తిడి వల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అలాగా ఆరేడు సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోతే ఈ లోపు ఏంటంటే ఆయన మొక్కుకునేటప్పుడు బంగారం రేటు తక్కువ ఉంది. తర్వాత ఇలా ఆరేడు సంవత్సరాలు గడిచిపోయింది కదా, బంగారం రేటు పెరిగిపోయింది అనమాట. పెరిగిపోవడం వల్ల ఈయనకి ఈ ఉంగరం వెయ్యడం ఇష్టం లేదు. ఎందుకు అంటే రేటు పెరిగిపోయింది కదా, బాగా మెరుస్తుంది, ఇది పాత ఉంగరం ఎందుకు వెయ్యడం అని చెప్పేసి మనస్కరించక ఏం చేశాడంటే అప్పట్లో అంటే ఈయన మొక్కుకునేటప్పుడు బంగారం రేటు ఎంత ఉంది అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసుకున్నాడు. సెర్చ్ చేసుకుంటే ఆ రేటు అంటే ఎంత, ఆ రేటు కడితే పదిహేను వేల మూడు వందలు చిల్లర ఎంత వచ్చిందంట. అయితే ఇది వేసేస్తే సరిపోతుంది ఇప్పుడు, అంటే ఇప్పుడు అంత రేటు పెరిగిపోయింది కదా అని చెప్పేసి ఆయన అనుకొని ఆ డబ్బులు పట్టుకొని వీళ్ళు తిరుపతి అంటే ఆరేడు సంవత్సరాలు గడిచింది కదా, ఆ పాప కూడా పెరిగిపోయింది బట. వీళ్ళు వెళ్ళారు తిరుపతి వెళ్ళి ఈయన స్వామివారి దర్శనం అయిపోయింది. మరి ఉండి ఉండి బయట పక్క ఉంటుంది కదా, ఈయన ఆ డబ్బులు వేసేసారంట. వేసేసి బయటకు వస్తూ పక్కన ప్రసాదాలు ఇస్తారు కదా, ప్రసాదం అంటే వేస్తునేటప్పుడు ఆ పాప చూసిందంట. పాప చూసి నాన్న నాన్న నీ ఉంగరం లేదు అని అనగానే అప్పుడు ఈయనకి అర్థమైందంట, నేను ఉండిలోని ఆ డబ్బులు వేసేటప్పుడే పడిపోయి ఉంటుందని చెప్పేసి స్వామి అంటే ఆయన నవ్వుకున్నారంట. అంటే వడ్డీతో సహా స్వామి లాగేశారు, మనం ఎన్నో కొంటి లెక్కలు వేస్తాము, స్వా స్వామి లెక్క స్వామికి ఉంటుంది కదా అని నవ్వుకొని, అంటే మనం ఏదైనా మొక్కుకున్నాము అంటే అది కరెక్ట్ గా అంటే ఇలాంటి లెక్కలు వేయకుండా మనం తీర్చుకోవాలండి. అంటే మొక్కులు అనేవి అంటే లేట్ చేయకూడదు, లేట్ చేయకూడదు అంటే లేట్ చేసిన వడ్డీతో సహా స్వామి ఆ అప్పని తీర్చేస్తూ ఉండాలి. వడ్డీ కాసుల వాడు అన్నందుకు ఇది కరెక్టేనని నాకు అనిపించింది. వీడియో లైక్ చేసి చూడండి. అంటే నేను స్వామివారి లీలలు కొత్త కొత్తవి చెప్తూ ఉంటాను, మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటది. అంటే లైక్ చేసి చూడాలి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి చూడాలని మెయిల్స్ వస్తున్నాయండి. నా ఛానల్ పేరు Foods N Spiritual అండి. అంటే ఒకవేళ అలా సెర్చ్ చేసినా పర్వాలేదు, అంటే నేను వీడియోస్ చేస్తున్నాను కానీ చాలా మందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు, లైక్ చేయట్లేదు అనమాట. అంటే ఒకవేళ నేను ఏదైనా మీకు నచ్చలేదు అనుకోండి, కామెంట్ చేయండి. అంటే నేను అందులో నేను ఏదైనా తప్పు ఉంది అంటే నేను తెలుసుకుంటాను, సరిదిద్దుకుంటాను. అందుకనే ఒకవేళ నచ్చపోతే, ఒకవేళ నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.